ఇక్కడ మనకి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఆదినారాయణ స్వామి దేవాలయము, కొడకంచి మండలం, జిన్నారం, జిల్లా సంగారెడ్డి, తెలంగాణలో ఉంది. సో ఇది గుడి, రండి. సో గుడికి ఎంటర్ అవ్వగానే ఇట్లా ఉందన్నమాట. యాక్చువల్గా ఇక్కడికి రాకముందే ఇక్కడ రండి. ఇక్కడ శివాలయం ఉందండి, శివలింగం, నందీశ్వరుడు ఉన్నారు. రండి. ఓం నమః శివాయ. మేము ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుండి ఉంటున్నాం కానీ ఇంత దగ్గరలో ఇంత పురాతనమైన గుడి ఉందని మాకు నిజంగా తెలీదు. శివరాం సార్ ఎప్పుడు చెప్తూ ఉంటాడనమాట, నాన్నతో కలిసి రెగ్యులర్గా వెళ్ళేవాడినిరా, చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది, వెళ్ళండి ఒకసారి అని చెప్పేసి చెప్పారు. సో ఇక్కడికి వచ్చాము. ఈ దర్శనం మీకు కలిగిస్తున్నందుకు, మీకు చూపిస్తున్నందుకు నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. రండి ఒక ప్రదక్షిణ చేద్దాం.
ఓం నమః శివాయ, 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 నమః శివాయ, నమః శివాయ, ఓం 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 నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, పిల్లల్ని తీసుకొని మీరు హ్యాపీగా గుడికి రావచ్చు. పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీతో వస్తే బాగుంటుంది ఇక్కడికి. చిన్న పల్లెటూరు అండి, ఊరు పేరే కొడకంచి. సో అక్కడ రథం కూడా ఉంది. మేబీ ఎప్పుడైనా జాతర అలా ఏమైనా చేస్తారు. మేము ఇక్కడ పర్మిషన్ అడిగామన్నమాట వీడియో తీసుకోవడానికి. సో డైరెక్ట్గా స్వామివారి దర్శనం కోసం వెయిట్ చేస్తున్నాం. ఆయన వస్తా అన్నారు, ఇంకొక ఇరవై నిమిషాల్లో వస్తానమ్మా అన్నారు. చెప్పి కూడా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అవుతుంది. ఆయన వస్తే నేను మిమ్మల్ని గుడిలోకి తీసుకెళ్తాను.
సో వాళ్ళు ఫోన్ చేశారు, మీరు తీసేసుకోండి మేడం, మేము రావడానికి కాస్త టైం పడుతుంది అన్నారు. దేవుడి గురించి ఇన్ఫర్మేషనే కదండి ఇవ్వడం, రండి చూపిస్తాను. సో ఇదంతా పురాతనమైన కట్టడం అండి, వెయ్యి సంవత్సరాలు అయిందంట. రండి. అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందో. పిల్లల్ని తీసుకొస్తే హ్యాపీగా వాళ్ళు ఇక్కడ ఆడుకుంటారు, కొద్దిసేపు టైం స్పెండ్ చేస్తారు. ఇక్కడ మనకి గుండం అంటాం, కోనేరు అంటాం. కోనేరు మీరేమంటారో నాకు తెలియదు కానీ కోనేరు అని నాకు తెలుసు. సో ఇక్కడ స్నానం అయితే ఇప్పుడు ఎవరు చేయట్లేదు అనుకుంటా, బట్ అయ్యప్ప స్వాములు ఇక్కడ ఉంటారంట. సో వాళ్ళు పొద్దున్నే ఇక్కడ కోనేరులో దిగి స్నానాలు చేసి స్వామివారి పూజ చేసుకుంటారంట. రండి, చాలా ప్లేస్ ఉంది. ఎవరైనా వనభోజనాలకి రావాలి అనుకున్న వాళ్ళు కార్తీక మాసంలో వచ్చి అక్కడ వండుకొని భోంచేసి వెళ్తారంట. పొద్దున్నే ఇక్కడ ప్రసాదాలు వండి స్వామివారికి నైవేద్యం పెడతారంట. చిన్న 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 ఇన్ఫర్మేషన్ నేను తీసుకుంది నేను మీకు చెప్తున్నాను. రండి. ఇక్కడ మనకి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఆదినారాయణ స్వామి దేవాలయము, కొడకంచి మండలం, జిన్నారం, జిల్లా సంగారెడ్డి, తెలంగాణలో ఉంది. సో ఇది గుడి. రండి. ఇక్కడ చూడండి, చెరువు పక్కనే ఉంది అండ్ పంట పొలాలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇప్పుడు పొలం ఏం పండట్లేదు కానీ చెరువు ఉంది. సో ఇలా పైకి వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారు ఉంటారు. ఇన్ కేస్ మీకు గుడి గురించి కావాలి అనుకుంటే, ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట మీకు కంప్లీట్గా. అయితే లోపల వరకు, గర్భగుడి లోపలి వరకు కెమెరాని అయితే తీసుకెళ్ళట్లేదు. ఎందుకు అంటే ఇలా అన్ని వీడియోలో చూపిస్తూ ఉంటే యంత్రబలం తగ్గిపోతుంది, వద్దు అని చెప్పి అన్నారు. సో పంతులు గారు చెప్పిన దాన్ని మనం ఖచ్చితంగా గౌరవించాలి. ఏదైనా సరే కళ్ళతో చూసిన అనుభవం వేరేలాగా ఉంటుంది, వీడియోలో ఎంత చూపించినా సరే. సో ఇక్కడ వరకు నేను మిమ్మల్ని తీసుకురాగలిగాను. మీరు కనుక హైదరాబాద్లో ఉంటే కొడకంచి ప్లాన్ చేయండి. వెయ్యి సంవత్సరాల గుడి కాబట్టి ఖచ్చితంగా ఇక్కడికి రండి. సో స్వామివారు మనకి అమ్మవారు సమేతంగా దర్శనమిస్తారు. చాలా ప్రశాంతంగా ఉంది. సో ఇలాంటి పురాతన temple కి వెళ్ళినప్పుడు నేను వీడియోస్ తీసి పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి Kanakadhara.